హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కనుమ వెళ్ళిన మర్నాడండి నేను మా ఇంట్లో కొన్ని పిండి వంటలు అయితే తయారు చేశాను. అవి ఏంటనేది వీడియోలో చూపిస్తాను. అలాగే అందరూ కూడా పండగ ముందు చేసుకుంటారండి. మా సైడ్ అయితే పండగ వెళ్ళిన తర్వాతే చేస్తాం అన్నమాట పిండి వంటలు అనేవి. ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి. నేను మా ఇంట్లో పిండి వంటలు ఏం చేశాను మీకు కూడా తెలుస్తుంది కదా. ఇప్పుడైతే వీడియో చూసేయండి. ఇక్కడ నేను చున్నుండ్ల కోసం అనేసి 3 గ్లాసులు మినపప్పు తీసుకుంటున్నానండి. ఇది అర కేజీ గ్లాస్ అనమాట. మేము బియ్యం కొలుచుకునే గ్లాసు. ఇక్కడ 3 గ్లాసులు అయితే మాకు కేజీన్నర వచ్చింది. ఇక్కడ ఈ పప్పుని మంట లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఎప్పుడైనా సరే మంట పెద్దది పెట్టకూడదండి. మంట లో ఫ్లేమ్లో పెట్టి వేయించడం వల్ల ఏంటంటే లోపల పచ్చి అనేది పోతుంది, పప్పు కూడా చక్కగా వేగుతుంది అనమాట. ఇలా వేగిన పప్పుని వేరే ప్లేట్లో తీసేసి ఒక చిన్న టీ గ్లాస్ని బియ్యాన్ని కూడా వేసి వేపుకోవాలి. ఇలా బియ్యం వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి చున్నుడ తినేటప్పుడు పంటికి అంటుకున్నట్టుగా ఉండదండి, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది. ఒకవేళ ఇష్టం లేకపోతే పప్పుతో అయినా సరే మనం చున్నుడలు తయారు చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు కూడా కొద్దిగా బియ్యం వేస్తానండి ఇందులోని. వాటిని చల్లారి పెట్టేశాను. ఇప్పుడైతే జంతికలు వేద్దాం కదా అనేసి పిండి తీస్తున్నాను అనమాట. ముందుగానే పిండి ఆడించి ఉంచానండి. ఇది ఎలా అంటే 2 కేజీల బియ్యానికి అర కేజీ వేపించిన పప్పు వేసాను. ఒక చిన్న టీ గ్లాస్ని మినపప్పు వేపేసేసాను అనమాట. ఒక 2 టేబుల్ స్పూన్లు సగ్గుబియ్యం వేసాను. ఈ మొత్తం వేసి మిల్లు పట్టించేసాను అనమాట. ఇలా పిండి ఆడించిన తర్వాత ఇప్పుడు జంతికలు తయారు చేస్తున్నాను. తగినంత వాము, అలాగే ఉప్పు, కారం, నువ్వులు వేసుకోవాలి. కొంచెం నువ్వులు వాము ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని కొద్ది వేడిగా నీళ్లు మరబెట్టి ఇందులో వేసేసి కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేసేయకూడదండి. కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకుంటే మనకి నీళ్ళు ఎంతవరకు పడుతున్నాయని తెలుస్తుంది. ఒకేసారి వేయడం వల్ల పలచబడిపోద్ది. ఇలా పిండి కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టి నూనె పోసి ఉంచానండి. ఇప్పుడైతే జంతికలా చుట్టేసి వేసేయడమే. ఫస్ట్లో అయితే నాకు జంతికలు వేయడం వచ్చేది కాదండి అస్సలు. అలా నేర్చుకున్నాను. ఇప్పుడైతే బాగానే వేస్తున్నానులేండి. ఇప్పుడు వేసినా అక్కడక్కడ తోకలు వస్తూ ఉంటాయి, అయినా పర్వాలేదు, బాగానే వేస్తాను జంతికలు అయితేనే. మాకు బయట కొంచెం ప్లేస్ ఎక్కువగా ఉంటుందండి వంటగది సైడు. చక్కగా పిండి వంటలు అయితే తయారు చేసుకోవడానికి మాకు ఖాళీగా ఉంటుందన్నమాట. అందుకనేసి స్టవ్ అయితే బయట పెట్టేశాను.
మాకు ఎప్పుడు కూడా పండగ వెళ్ళిన తర్వాత చేస్తారండి ఎప్పుడూను. నేను అందుకనేసి పండగ ముందంటే పెద్దగా పిండి వంటలు ఏం చూపించను మీకు. పండగ వెళ్ళిన తర్వాత నేను ఏం చేసినా చూపిస్తుంటాను. ఎందుకంటే మాకు ఆడపిల్లలు వస్తారు కదండి పండగకి, అందుకనేసి వాళ్ళకి కూడా ఇవ్వడానికి బాగుంటుంది కదా అనేసి ఎక్కువగా మా సైడ్ అయితే పండగ వెళ్ళిన తర్వాతే పిండి వంటలు తయారు చేస్తారు అందరూను.
అయిపోయా?
ఇంకా నాకు అదే అలవాటు అయిపోయింది.
అదేంటి పక్కన చిన్నది
చూస్తున్నారు కదా, జంతికలు అయితే బాగా నచ్చాయండి.
బూందీయా? హ్మ్.
పండగ ముందంటే సంక్రాంతి ముందు అరిసెలు చేశాను కదండి, షార్ట్ వీడియో పెట్టాను కదా, అరిసెలు ఒకటే చేశాను అనమాట. ఇంక పిండి వంటలు అంటే ఇంకేమీ ఎక్కువగా చేయలేదు. ఇంక మొత్తం కూడా పండగ వెళ్ళిన తర్వాత ఇవన్నీ పెట్టుకున్నాను. అలాగే అమ్మ కూడా మన పండగకి వెళ్ళాను కదండి అమ్మాళ్ళ ఇంటికి, అమ్మ అయితే అక్కడే చేసుకోమంది. ఇంకా మళ్ళీ ఇంకా అక్కడ చేసిన ఇక్కడ చేసిన ఒకటే కదా. మా ఇంటికాడంటే కొంచెం ఫ్రీగా ఉంటుందండి, వంటగది పెద్దది, తర్వాత బయటను కూడా ప్లేస్ ఉంటుంది. అమ్మాళ్ళకి ఇరుగ్గా ఉంటుందండి. ఇంకా అక్కడ చేయలేక ఇంక అన్నీ ఇంటికి తెచ్చుకున్నాను, అన్నీ ఇక్కడ చేసుకుంటున్నాను అనమాట. ఇవి చూస్తున్నారు కదా, కొద్దిగా పిండి వదిలేసానండి. ఆ పిండి అయితే కొద్దిగా వేరేగా కలిపాను అనమాట. ఫస్ట్ అయితే కారం వేసి కలిపాను. కొద్దిగా పిండిలోనైతే పచ్చిమిర్చి అలాగే జీలకర్ర మిక్సీ పట్టేసి ఆ రసం తీసేసాను అనమాట. అవి కూడా చాలా బాగున్నాయండి జంతికలు అయితేనే. నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, అలాగా చాలా బాగుంటాయి. అలాగే మిక్సీలోకి అనేసి ముందు కారం పూస వేస్తున్నానండి. కొద్దిగా మిక్సీ కూడా చేద్దాం కదా అనేసి వేసాను అనమాట. పిండి ఇక్కడ కొంచెం గట్టిగా కలిపేసానండి, సన్నపూస, అందుకనేసి విడివిడిగా వచ్చింది. కానీ టేస్ట్ అయితే బాగానే ఉంది, పూస కూడా బాగానే వచ్చిందండి. చూస్తున్నారా, జల్లెళ్ళలాగా అయిపోయింది. కొద్దిగా వేసానండి మామయ్య గారికి అనేసి, ఎక్కువ వేయలేదు. తర్వాత ఇంకా కారం బూందీ కోసం అనేసి పిండి కలుపుతున్నాను ఇక్కడ. కొద్దిగా ఉప్పు, కారం, అలాగే కొద్దిగా వంట సోడా వేసి ఇలా పల్చగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, బజ్జీల పిండి కంటే కొంచెం పల్చగా ఉండాలి. ఇలా సట్రంలో వేసి ఒక గిన్నెతోటి ఇలాగ మనం ఒత్తేసాం అనుకోండి, చక్కగా పూస అనేది ఇలా దిగిపోద్ది. కారం పూస కూడా వేపేసాను. ఇవి కొద్దిగా చల్లారుతున్నాయండి. అదే నూనెలోనే కొద్దిగా పల్లీలు వేయించాను మిక్సీలో కలగనేసి. పల్లీలు వేయడం వల్ల టేస్ట్ బాగుంటాయండి, అచ్చం మనం బయట కొన్నట్టుగానే ఉంటుంది టేస్ట్గానే. ఒక గ్లాస్ దాకా ఉంటాయండి, మంచినీళ్ళు తాగే గ్లాస్ వరకు ఉంటాయి పల్లీలు. అవి కూడా వేయించేసి అందులో వేసేసాను. అలాగే ఒక గ్లాసు పుట్నాల పప్పు అనమాట, అంటే వేపించాను పప్పు. అయితే బాగానే ఉందండి పప్పు అయితే కొంచెం గట్టిగానే ఉంది. నూనెలో వేపేస్తే ఇంకా బాగుంటుంది కదా అనేసి కొద్దిగా అలా వేయించేసి లైట్గానే అది కూడా వేసాను అనమాట.
అన్నీ ఒక్కొక్క ఒక్కొక్క గ్లాస్ తీసుకున్నానండి, మంచినీళ్ళు తాగే గ్లాస్ తోటి. అలాగే అటుకుళ్ళు కూడా. ఇవన్నీ వేయడం వల్ల ఏంటంటే మిక్సీ టేస్ట్ బాగుంటుంది. నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తానండి. ఇంకా అదే మీకు చూపిస్తున్నాను. నచ్చితే ఒకసారి మీరు కూడా నేను చేసిన విధంగా ట్రై చేయండి. మిక్సీ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత అటుకులు వేపిన తర్వాత ఇవి మొక్కజొన్న సిప్స్ అండి. ఇవేంటంటే ఇంతకుముందు ఒకసారి అక్క ఇచ్చింది, ఇలా మిక్సీలో వేసుకోవడానికి బాగుంటాయి కదా అనేసి జాగ్రత్తగా ఒక డబ్బాలు వేసి దాచుకున్నాను అనమాట. ఇలా మిక్సీలో కలిపే టైంలో అవి బాగా ఉపయోగపడుతున్నాయి నాకు. అలాగే ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేసి వేయించేసి అందులో వేసేయాలి. ఇప్పుడు మొత్తం వేపుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు, అలాగే కారం. ఇక్కడ నేను వంటకారం తీసుకుంటున్నానండి. మీకు వంటకారం ఇష్టం లేకపోతే పొడికారం అయినా సరే వేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా కలిసేటట్టుగా కలిపేయాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పిండి వంటలు అయితే మా ఇంట్లో ఇవే. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.